Garu to give a short and sweet message to the audience. Thank you very much. We also today have a very important, uh, very attractive, rather I would say, cultural show here, followed by a very beautiful, hospitable and loving dinner also to follow us here. So దయచేసి వచ్చినటువంటి అతిథులందరూ కూడా, ముఖ్య అతిథులు కూడా భోజనాన్ని కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. Now I request sir, please.
వారు ఎదుర్కొన్న సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని నా ఒక్కటితోటి కాదు, ఒక సంస్థని కూడా స్థాపించి ఆ సంస్థ ద్వారా రాబోయే రోజుల్లో ఒక మార్పును తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన ప్రభాకర్ చౌదరి గారికి, అలాగే నేను ఒక తెలుగువాడిగా ఈ భారతదేశంలో ఉన్నతమైన న్యాయ వ్యవస్థలో ఎంతోమంది పనిచేసినా కానీ పెద్దలు గౌరవనీయులు ఎన్వి రమణ గారు వారు ఆ సీట్లో ఉండగా వారిచ్చే తీర్పులు కానీ అవి చూసి ఒక తెలుగువాడిగా ఎంతో సంతోషాన్ని మీకు కానీ నాకు కానీ కలిగించిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి. అలాగే వేదికను అలంకరించిన పెద్దలు చాలామంది ఉన్నారు. అందులో నాతోటి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పెద్దలు ఉన్నారు. వారి పేర్లే చెప్తే మా పేర్లు ఎందుకు మర్చిపోయారని ఎవరన్నా బాధపడవచ్చేమో కానీ, అందుకని అందరికీ, అలాగే ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు ఈవేళ విలువలు తగ్గిపోతున్న రోజుల్లో ఏదో ఈ సమాజంలో ప్రభాకర్ చౌదరి గారు చేస్తున్న కార్యక్రమానికి, అలాగే కొంతవరకు ఎంతో కొంత పాటిస్తున్న మేము చెప్పే నాలుగు విషయాల్ని వినాలని వచ్చి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. పుదుచ్చేరి ప్రభుత్వం అది ఒక తమిళ కేంద్రపాలిత ప్రాంతం.
నేను ఈ సేవా రంగంలోకి, రాజకీయ రంగంలోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తయ్యి ముప్పై ఆరో సంవత్సరం. నా గురించి రెండే రెండు మాటలు చెప్పి నేను ఎక్కువగా టైం కూడా తీసుకోను. ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో పుట్టిన బిడ్డకి నుంచి చనిపోయే వ్యక్తి అంతిమ యాత్ర వరకు సేవలు అందించాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున నేను రాజకీయాల్లోకి సేవకి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై ఎనిమిది సేవలతో పుట్టిన బిడ్డని పని చేసుకునో లేదా ఏదైనా వారికి కష్టాలున్నా కూడా వాళ్ళు తీసుకుని, అలాగే ఓల్డేజ్ హోమ్ కానీ, ఆర్ఫన్స్ హోమ్ కానీ, I bank కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, అలాగే పిల్లలకి కోచింగ్ సెంటర్స్ కానీ, అంబులెన్స్ సర్వీస్ కానీ, డీప్ ఫ్రీజర్ సర్వీస్ కానీ, అలాగే రోజుకి రెండు వేల మందికి ఫ్రీ భోజనం నేను ఒక సంస్థను ఏర్పాటు చేసి ముప్పై సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్నాను. నా పేరు మల్లాడి కృష్ణారావు. మీరు సోషల్ వర్కర్ అని కొడితే నా డేటా అంతా కూడా వస్తారు. ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు పయ్యాలు ఒక్క రూపాయి అంటూ ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక మందు బోటలు లేకుండా, ఒక బిర్యానీ లేకుండా గెలిచిన నా తల్లిదండ్రుల మీద సాక్షిగా ఎవరి దగ్గర ఒక డొనేషన్ తీసుకోకుండా, పార్టీ ఇచ్చిన ఫండ్ని కూడా ఒక రూపాయి తీసుకోకుండా గెలిచిన వ్యక్తిని పుదుచ్చేరి ప్రభుత్వంలో ఉత్తమ శాసనసభ్యుడిగా మూడు సార్లు ఎన్నిక కాబడిన వ్యక్తిని, తెలుగువాడిని తెలుగువాడిని ఏడు పోర్ట్ఫోలియోలు భారత ప్రభుత్వం ద్వారాగా బెస్ట్ మినిస్టర్ అవార్డు తీసుకున్న వ్యక్తిని, నూట నలభై రెండు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డ్స్తో తీసుకున్న వ్యక్తిని, చిన్నవాణ్ణి, చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాడిని, నేను ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు, ఇంటర్మీడియట్ ఫెయిల్ క్యాండిడేట్. నా బయోడేటా ఇది. ఈరోజు ప్రభాస్ చౌదరి గారిని చూడలేదు, రెండోసారి నేను చూడలేదు. ఇరవై ఐదు సార్లు ఫోన్ చేసి ఉంటారు. నన్ను కలవాలని పాండిచేరి వెళ్ళిపోయారు మా సీఎం గారిని నన్ను కలవాలని. నేనేమో ఇక్కడే ఉన్నాను. ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి రాలేను అని ఎంతో బాధలో ఉన్నాను. నేను రా రాలేని పరిస్థితిలో ఉన్నాను. కానీ రాపోతే చాలా ఇంకా ఆవేదన ఎక్కువ ఉన్ను. ఎందుకంటే నా సొంత వదిన గారి కొడుకు వెంటిలేటర్ మీద ఇరవై రోజుల నుంచి అపోలో హాస్పిటల్ ఉంటే నేను నా భార్య ఇక్కడ ఉన్నాం.
ఏదో టైము లెక్క పెట్టుకునే నిమిషాల టైంలో ఉన్న టైంలో ఇంకా రాలేనేమో అని అనుకున్నాను. వారికి చెప్పి ఒక గంటలో వస్తానని కార్యక్రమానికి రావడం జరిగింది. మనసు కష్టంగా ఉన్నా కానీ ఈ కార్యక్రమంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఈ స్టేజ్ మీద ఉన్న మీరందరినీ చూసి, మిమ్మల్ని చూసిన తర్వాత ఒక రెండు గంటలు ఆ కష్టాన్ని మర్చిపోయి మీ ముందు మాట్లాడగ మాట్లాడగలుగుతున్నాను. అందరూ రాజకీయ నాయకుల్ని తిడుతూ ఉన్నారు, కానీ మార్పు అన్నది ప్రజల దగ్గర నుంచి రావాలి. మీరు ముందు అవినీతి చేస్తున్నారు, మీరు అమ్మేసుకుంటున్నారు, ఐదు సంవత్సరాల టైం అమ్మేసుకుంటూ ఉన్నారు. వందలో ఎనభై మందో తొంభై మందో అమ్మేస్తూ ఉన్నారు. అప్పుడు మేమేంటి? ఇక్కడున్న చిన్నారెడ్డి గారికో లేకపోతే బుద్ధా ప్రసాద్ గారు, మేమందరూ కూడా ఇతర దేశాలు మమ్మల్ని తీసుకెళ్లి గాంధీ మహాత్మా గాంధీ ఫౌండేషను, నన్ను ప్యారిస్ కానీ అమెరికా కానీ అనేక మంది తీసుకెళ్లి మమ్మల్ని గుర్తిస్తున్నారు. మా కుటుంబాలు వేరుగా ఉంటాయి. బయట అందరూ వేలు మంది లక్షల మంది ఓహో ఆహా అన్నా కానీ మా కుటుంబాల పరిస్థితి వేరుగా ఉంది. అయినా కానీ ఒక సిద్ధాంతంతో వచ్చినప్పుడు దానికి కట్టుబడి ఇవాళ ఈ ప్రజా జీవితంలో ఒక ఎన్జిఓ గాను, ఒక రాజకీయాల్లో ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా వచ్చి, ఇవాళ కూడా నేను ఏ పార్టీ కూడా లేను. నాకు చిన్నారెడ్డి గారు రెండు వేల ఆరులో ఇన్ఛార్జిగా వచ్చి నన్ను అక్కడ నడిపించారు. ఎప్పుడు కూడా కొన్ని ఎలక్షన్లో ఎలక్షన్ కమిషన్ కూడా మమ్మల్ని మీరు సరిగా గుర్తించట్లేదు, మమ్మ మా నిర్ణయాలు తీసుకోవట్లేదు అని చెప్పేసి నామి నామినేషన్ నేను ఎలక్షన్లో ఇంకా పోటీ చేయనని రెండు వేల పదకొండులో ఆగిపోతే రోసయ్య గారు వచ్చి కొన్ని వేల మంది మూడు నాలుగు రోజుల నుంచి నీ ఇంటి చుట్టూ తిండి తినకుండా ఎలా ఉంటున్నారు, కనీసం నామినేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి వెళ్ళిపోమంటే ఏడుస్తూ నామినేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి ఇల్లు లాక్ చేసి వెళ్ళిపోయి మరలా ఓటు వేయని వచ్చి ఓటు వేశాను నేను. ఆ ఐదు ఎలక్షన్ల కంటే హయ్యెస్ట్ మెజార్టీతో నన్ను ప్రజలు గెలిపించారు ప్రజలు గెలిపించారు. రెండు వేల ఇరవై ఒకటి వచ్చింది. దాని తర్వాత రెండు వేల పదహారులో ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి ఖర్చు అయితే మన రాజకీయాల్లో ఉండాలా అని చెప్పేసి అనుకుని రెండు వేల ఇరవై ఒకటిలో రాజకీయాలకి స్వస్తి చెప్పాను. సేవకి స్వస్తి చెప్పలే.
ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులకి మా మాకు ఎగ్జాంపుల్గా నేను ప్రజాప్రతినిధి అయిన తర్వాత లంచం తీసుకునే ఒక జడ్జి గారిని లోపల వేయించాను, లంచం తీసుకునే ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేసి లోపల వేయించాను, లంచం తీసుకునే పీడబ్ల్యూడి ఏఈని పట్టించి లోపల వేశాను. దాని తర్వాత కొన్నాళ్ళు చెప్పింది మా నా వైఫ్ చెప్పింది, ఏమన్నా నీకు మెంట్లా, నువ్వు నిజాయితీగా ఉండు, మిగతా వాళ్ళ మీద ఎందుకు, నీకు కావాలంటే నిజాయితీగా ఉండమని నువ్వు చెప్పు, నువ్వు చేయి చాపుకు అని చెప్పేసి చెప్పింది. నేను నా ఇంటర్వ్యూలో మీరు చూడండి, దయచేసి ప్రజల్లారా నా తరపున కానీ ఎవరైనా కానీ మందుబాటులో డబ్బు ఇస్తే దయచేసి నాకు ఓటు వేయొద్దని చెప్పేసి ఎలక్షన్ రోజున ఇచ్చిన ఇంటర్వ్యూ, రెండు మూడు రోజుల ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. అలాగే నాకు ఈ ముప్పై సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు, తీసుకుంటే నన్ను ఉరి తీసేయండి అని చెప్పింది ఒకటి. మీకు ఇంకా ఎవరికైనా కానీ పౌరుషం రావాలనుకుంటే నాకు కానీ డబ్బులు ఒక రూపాయి ఇచ్చుండి మీరు చెప్పకపోతే మీరు తల్లిదండ్రులు పుట్టినోడు కాదు అని చెప్పేసి అన్న ఇంటర్వ్యూలు మాకు చూడండి. మా ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నాం. సమాజం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఈ ఎలక్షన్లో చిన్నారెడ్డి గారికి నేను చూస్తే ఇతను డబ్బు ఖర్చు పెట్టుకోలేడు కాబట్టి ఇతను సీటు ఇవ్వవసరం లేదు. బుద్ధా ప్రసాద్ గారికి లాస్ట్లో ఏదో లక్కీగా లక్కీగా ఏదో మళ్ళీ ఎలక్షన్ కంటెస్ట్లో ఇతను కూడా ఇతను డబ్బు ఖర్చు పెట్టలేడు, తీసుకోవడం రాదు, పెట్టడం రాదు. మేము అందరూ సన్యాసుల్లో ఉన్నాం. మేము ఆ మల్లాడి కృష్ణారావు ఉన్నాడు, తినడం చేత కాదు, పెట్టడం చేత కాదు, అది వేస్ట్ అని కొంతమంది అంటూ ఉంటారు. మా బతుకు ఇది. నా స్నేహితులు నన్ను నిజాయితీగా ఉండాలిరా, నీ ఉద్దేశాల్ని ఉండాలి, నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు ఆదర్శంగానే చేసుకున్నావు, కట్న కానుకలు లేకుండా తల్లిదండ్రులు ఎదిరించి తండ్రి ఆస్తిని కానీ ఈ రోజు వరకు ఒక్క రూపాయి లేకుండా చేశావు, నువ్వు అలాగే ఉండాలి, నీ కష్టం వస్తే నేను ఉంటానని నా స్నేహితులు నన్ను పోషిస్తూ ఉన్నారు. నేను ఎక్కడికి వచ్చినా ఒక ఫ్లైట్ టికెట్ తీయడం కానీ, కారు పెట్టడం కానీ, ఒక హోటల్ పెట్టడం కానీ, వేసుకునే కాలు చెప్పు దగ్గర నుంచి ఉన్న లోప లోపల ఉన్న డ్రాయింగ్ తోటి కూడా నా స్నేహితులే నన్ను ఆదరంగా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే ఈ ఆనరబుల్ తోటి దీంతో వ్యాపారాలు లేవు, ఆస్తులు లేవు, ఏమీ లేవు. ఇటువంటి మనుషులు మీలాగా నిజాయితీ పరుల్ని గౌరవించేటప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఆల్ ఇండియా వైజ్గా టాపర్స్ అందరినీ కూడా యానంలో తీసుకొచ్చి ఉగాదికి ఆనర్ చేస్తూ ఉంటాం. అలాగే తోటమాలి దగ్గర నుంచి నిజాయితీ పరులందరినీ కూడా ఆనర్ చేస్తూ ఉంటాం తెలుగు వాళ్ళుగా. అలాగే సినీ యాక్టర్ అవ్వచ్చు, కవులు అవ్వచ్చు, వీళ్ళందరినీ కూడా ఎన్నో కొన్ని ఇప్పుడు వంద వరకు కొన్ని వేల మందిని వేల మందిని ముప్పై సంవత్సరాల్లో కార్యక్రమానికి పిలిచిన ఆ కార్యక్రమాల్లో నేను ఇక్కడ ఉన్న చిన్నారెడ్డి గారు కానీ, అలాగే కొరటాల రామ్ కొరటాల రామకృష్ణ గారు, ఇలాగ కొంతమందిని నా మనసుకు నచ్చిన వాళ్ళని, ప్రజలకి ఎటువంటి ప్రజల దగ్గర నుంచి రిమార్క్ లేని వాళ్ళతో మేము చాలా ప్రయాణం చేస్తున్నాం. దయచేసి సుప్రీంకోర్టు జడ్జి గారు, మిమ్మల్ని మాజీ సుప్రీం అని మా మా మనసులో మాకు రాదు. మా జీవితాంతం కూడా మీరు దేశం అంతా కూడా గర్వించేలా చేశారు. మీరు రాబోయే అక్టోబర్ ఒకటి కానీ రెండు కానీ యానం కార్యక్రమంలో మీ చేతుల మీదుగా ప్రభాకర్ చౌదరిని మేము ఆనర్ చేసి వారిని కూడా ఆనర్ చేసి అవార్డు ఇచ్చే దాంట్లో పాలు పంచుకోమని చెప్పేసి మేము అందరినీ కూడా మీ అందరి సమక్షంలో మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. నేను చాలా పెద్ద కార్యక్రమం చేస్తూ ఉంటాను. ఏ కార్యక్రమం చేసినా వేలాది మంది కార్యక్రమాలతోటే చేస్తూ ఉంటాను. అందుకని ఒక తెలుగు వాడిగా నేను ఆంధ్ర వాడిని కాదు, తెలంగాణ వాడిని కాదు, తెలుగు వాడిని మాత్రమే, తెలుగు వాడిని మాత్రమే. మీరు ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు మీరు మీరు కొట్టుకున్నా కానీ మీ మధ్యలో ఉండి మీ ఇద్దరు నన్ను కొట్టినా కానీ నేను తెలుగు వాడిని అని చెప్పి చెప్తూ ఉంటాను. ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా ఇప్పటికే రెండు గంటలు రెండున్నర గంటలు అయ్యింది. మనకి పెద్ద ఆయన ఈ భారతదేశంలో ఒక చరిత్రను సృష్టించిన వ్యక్తి ఏం మాట్లాడతారా అని చెప్పేసి మనం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే టైంని ఎక్కువ టైం తీసుకోవడం అనేది మంచిది కాదు కాబట్టి ఇంకొకసారి మళ్ళా మీ కార్యక్రమాల్లో నేను పాల్పంచుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకర్ చౌదరి గారికి, వారి కుటుంబ సభ్యులకి.